ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఇప్పుడు ఇది వింటున్నారు అంటే అది ఆ దేవుని కృపే. కాబట్టి జాగ్రత్తగా వినండి. ప్రియమైన వారలారా, మనం ఈరోజు ధ్యానించబోయే విషయం చాలా ముఖ్యమైనది. అదే దేవుని కృపలో జీవించడం. ఈ మాట చాలా సులభంగా అనిపించినా దీని అర్థం, దీని లోతు మనం నిజంగా గ్రహిస్తే మన జీవితాలు పూర్తిగా మారిపోతాయి. దేవుని కృప లేకుండా మనం ఒక్క క్షణం కూడా నిలబడలేము. మనం శ్వాస తీసుకోవడం నుండి గుండె కొట్టుకోవడం వరకు మన జీవితంలో చిన్న చిన్న విషయాలన్నీ ఆయన కృప వల్లే జరుగుతున్నాయి. బైబిల్ మనకు ఏం చెబుతుందో తెలుసా? మన రక్షణ మన క్రియల వలన కాదు, మన మంచితనం వలన కూడా కాదు, మన త్యాగాల వలన కాదు. రక్షణ అనేది దేవుని వరం. మనకు అర్హత లేకపోయినా, మన పాపాల వలన శిక్ష అనుభవించాల్సిన స్థితిలో ఉన్నా దేవుడు తన కృప వలన మనల్ని రక్షించాడు. అదే ఎఫెసీయులకు 2:8లో చెప్పబడింది. మీరు విశ్వాసము వలన కృపచేత రక్షించబడితిరి. అది మీ అందలి క్రియల వలన కాదు, దేవుని వరమైయున్నది. సహోదరులారా, కృప అంటే అర్హత లేని వారికి ఇవ్వబడిన దయ. ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక మనిషి న్యాయస్థానంలో నేరం చేసినందుకు శిక్షకు నిలబడ్డాడు. న్యాయమూర్తి శిక్ష విధించవచ్చు, ఎందుకంటే అతను తప్పు చేశాడు. కానీ న్యాయమూర్తి చెప్పాడు, నేను నీ శిక్షను రద్దు చేస్తున్నాను, ఇకపై నువ్వు స్వేచ్ఛగా వెళ్ళవచ్చు. ఇది క్షమ. కానీ కృప దానికంటే ఎక్కువ. అదే న్యాయమూర్తి అతనికి కొత్త బట్టలు వేసి తన ఇంటికి భోజనానికి పిలిస్తే, అతని జీవితాన్ని కొత్తగా మార్చేస్తే అదే కృప. మనం అర్హులు కాని వాళ్ళమై ఉన్నా దేవుడు మనకు కొత్త జీవితం ఇచ్చాడు. మన జీవితంలో మనం అనేకసార్లు విఫలమవుతాం. మనం దేవుని మార్గం విడిచి లోకపు మార్గంలో నడుస్తాం. మనం పాపాలలో పడిపోతాం. కానీ ప్రతిసారి దేవుడు మనల్ని తన కృపతో తిరిగి లేపుతాడు.
దావీదు చేసిన పాపాలను మనం గుర్తు చేసుకుందాం. అతను వ్యభిచారం చేశాడు, హత్య చేశాడు. కానీ అతను పశ్చాత్తాపం చెందగానే దేవుడు తన కృప వలన అతన్ని మళ్ళీ నిలబెట్టాడు. దావీదు రాసిన కీర్తనలు ఈరోజు కూడా మనకు ఆదరణనిస్తాయి. ఎందుకంటే కృప వలన అతని జీవితం తిరిగి వెలిగింది. మనలో ఎవ్వరం కూడా మన బలంతో కానీ జ్ఞానముతో కానీ నిలబడలేం. మనం గర్వపడే ప్రతీదీ ఒక్క క్షణంలో కూలిపోతుంది. కానీ దేవుని కృప శాశ్వతం. అది మనకు ఎప్పటికీ తోడుంటుంది. కాబట్టి ఈరోజు మీరు ఎంత బలహీనంగా ఉన్నా, ఎంత నిస్సహాయంగా ఉన్నా, ఎంత పాపం చేసినా గుర్తు పెట్టుకోండి, దేవుని కృప మీకు చాలును. ఆయన మీ జీవితాన్ని కొత్తగా మార్చగలడు. సహోదరులారా, కృపలో జీవించడం అంటే మనం దేవునిపై పూర్తిగా ఆధారపడటం. మన స్వీయ బలంపై, స్వీయ జ్ఞానంపై ఆధారపడకూడదు. ఒక పిల్లవాడు తన తండ్రి చేతిని పట్టుకున్నప్పుడు అతనికి భయం ఉండదు. ఎందుకంటే అతనికి తెలుసు, నా నాన్న నన్ను వదిలిపెట్టడు అని. అలాగే మనం దేవుని కృపలో ఉండాలి. ఆయన మనకు తండ్రి, ఆయన మనల్ని వదిలిపెట్టడు. ఇప్పుడు నేను మీకు ఒక ప్రశ్న వేస్తున్నాను. మనం దేవుని కృప లేకుండా ఒక్కరోజు బ్రతకగలమా? మనం అనుకునే ప్రతి శ్వాస కూడా ఆయన కృప వల్లనే ఉంది. మనం నిద్రపోతున్నప్పుడు ఆయన మనల్ని కాపాడుతున్నాడు. మనం బలహీనమయ్యేటప్పుడు ఆయన మనకు బలాన్నిస్తాడు. మనం కృంగిపోతున్నప్పుడు ఆయన మనకు శాంతి ఇస్తాడు. కాబట్టి కృప అనేది ఒక మాట కాదు, అది మన జీవితానికే పునాది. ఈరోజు మీరు ఇక్కడ కూర్చుని వింటున్నారు అంటే అది ఆయన కృపే. మీరు గత వారం ఎన్నో ప్రమాదాల నుండి తప్పించబడ్డారు. మీరు అనారోగ్యం నుండి బయటపడ్డారు. మీరు ఆర్థికంగా కష్టాల్లో ఉన్నప్పటికీ జీవించే ఉన్నారు. ఇవన్నీ ఆయన కృప వలన కాదా? మనం కృతజ్ఞతతో జీవించాలి. దేవుని కృప గుర్తొచ్చిన ప్రతిసారి మన హృదయం కృతజ్ఞతతో నిండిపోవాలి. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు నుండి మనం ఒక నిర్ణయం తీసుకుందాం. మనం ఇకపై మన జీవితాన్ని మన శక్తిపై ఆధారపడి కాకుండా దేవుని కృపపై ఆధారపడి నడవాలి.
ఆయన మనకు తోడుంటాడు. ఆయన మన బలహీనతల్లో బలంగా ఉంటాడు. ఆయన మన కన్నీళ్లను తుడుస్తాడు. ఆయన మన కష్టాలను ఆనందంగా మార్చేస్తాడు. కాబట్టి మనం ఆయన కృపలో పూర్తిగా లీనమవుదాం.